ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షల వరకు వివిధ రోగాలకు ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం కల్పించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన నెల్లూరు రూరల్లో నిర్వహించిన ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాలు హామీలు నెరవేర్చకుండానే వెళ్లిపోయాయని ఆయన తెలిపారు.
చేశారు. ఈరోజు మూడు.
గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే వృద్ధులు గంటల తరబడి ఆఫీసుల చుట్టూ తిరిగి పరిస్థితి ఉండింది. ఈరోజు నేరుగా ప్రతి ఇంటికి మన వాలంటీర్లు వచ్చి ఇవ్వడం మీరు చూస్తూ ఉన్నారు. రేషన్ మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ ఆమంచర్ల పంచాయతీ చాలా పెద్ద పంచాయతీ మన రూరల్లోనే. దీనికి నాలుగైదు చిన్న గ్రామాలు కూడా కలిసి ఉన్నాయి. దీనికి కొంచెం ఎక్కువ నిధులు కూడా అవసరం ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులో పంపిణీ కోసం మీరు అందరూ కూడా వచ్చారు. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు చాలా తక్కువ మొత్తంలో తక్కువ హాస్పిటల్స్ ఉండేది. ఈరోజు దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల పదమూడు హాస్పిటల్స్కి ఈ ఆరోగ్యశ్రీ ఉంది. మన ఒక్క మన నెల్లూరు, మన విజయవాడ ఇక్కడే కాకుండా హైదరాబాదులో చేయించుకున్నా, మెడ్రాసులో చేయించుకున్నా, బెంగళూరులో చేయించుకున్నా కూడా ఇది వర్తిస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఈ ఈ ఇరవై ఐదు లక్షల వరకు దీన్ని పెంచడం, అనేక వ్యాధులను కూడా దీంట్లో చేర్చడం కూడా జరిగింది. ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళకి ఉండే సమస్యే ఆరోగ్యం. ఎవరికన్నా ఇంట్లో క్షీణించినప్పుడు చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది అని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ కార్డులు తీసుకొని అందరూ వీటిని ఎవరైనా ఇంట్లో బాగలేనప్పుడు దీన్ని చక్కగా వినియోగించుకోవాలి. ఈరోజు మనకి వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ మీ గ్రామంలోనే ఉండటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. గతంలో మీరు ఏదైనా కార్డు కావాలన్నా ఏదైనా కావాలంటే నెల్లూరు ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండింది. ఈరోజు అలా కాకుండా మీ గ్రామంలోనే సచివాలయం పెట్టి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక అధికారిని నియమించి, వాలంటీర్లు కూడా నియమించి మీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడే జరిగేదానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల్ని మీరందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ.
ఇంత చక్కటి పరిపాలనని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకి అండగా, పేద ఇంటి వారికి ఎప్పుడు తోడుగా ఉండే విధంగా పరిపాలన సాగించడం జరుగుతుంది. ఈరోజు ఏ పేద కుటుంబంలో ఉన్నటువంటి అమ్మలు కానీ, అక్కలు కానీ, తాతలు కానీ, అవ్వలు కానీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేక ఆరోగ్యాన్ని క్షీణించుకోకూడదు అని ఒక ఆలోచనతోటి ఈరోజు ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి ప్రతి పేద కుటుంబం వాళ్ళు కూడా ఏదైతే ఆరోగ్య సమస్యలు వచ్చినా పరిష్కరించుకోవాలని ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు పెంచడం జరిగింది. ఏదైతే కరోనాలో కూడా ఎవరు ఇంటికి వెళ్ళినా ఎవరితో మాట్లాడాలన్నా భయంగా ఉండేది, కానీ మన ఇంటికి ఒక డాక్టర్ కానీ ఒక తినడానికి మనకి ఒక రైస్ బ్యాగ్ తీసుకొచ్చి ఇచ్చి ఈరోజు ఇంటి ముందుకే మనకందరికి కూడా పరిపాలన అందిస్తూ ఎటువంటి సమస్యలకు కానీ అసౌకర్యాలు కానీ ఫీల్ అవ్వకుండా ఉండే విధంగా ప్రతి గ్రామంలో కూడా ఆరోగ్య హెల్త్ సెంటర్ కేంద్రాన్ని ప్రారంభించి ఎక్కడికో వెళ్ళి అక్కడ ఉండి చూపించుకొని రాకుండా ఏదైతే మీ గ్రామాల్లోనే హెల్త్ సెంటర్లను ఓపెన్ చేసి ఏదైనా అవసరం వస్తే అక్కడికే వెళ్ళి చూపించుకునేటట్టు డాక్టర్స్ని అక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండేటట్టు గవర్నమెంట్ కానీ ఏదైనా ఉంది, ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.